మరి రేవంత్ రెడ్డి గారు వారి గురించి మనకు అందరికి తెలుసు. అధికారం రాకముందుకు ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత ఒక మాట. గతం నుండి కూడా వారికి అలవాటే, ఛాలెంజ్ చేస్తాడు, ఛాలెంజ్కి నిలబడడు. నేను రాజకీయాల్లో ఉండనని చెప్పినాడు ఒకనొక సందర్భంలో కొడంగల్ ఎన్నికల్లో నేను శాసనసభ్యుడికి ఓడిపోతే నేను రాజకీయాల్లో ఉండను, రాజకీయ సన్యాసం తీసుకొని చెప్పినారు. సరే, అది పోయింది. పదవి చేపట్టిన తర్వాత కూడా అధికార ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి కూడా ప్రజలని మళ్ళీ కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో చాలా స్పష్టంగా చెప్పినారు. తప్పు జరిగి ఉంటే దానిపైన విచారణ జరిపి చర్య తీసుకోమని చెప్పి ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చినటువంటి నాయకుడు మా నాయకుడు కేటీఆర్ గారు.
ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు, చేతనైతే దమ్ముంటే ఈ లీకులు బంద్ చేసి చర్యలు తీసుకునేది ఉంటే తీసుకో, మేము వద్దంటలేం. తప్పులేం జరిగినాయో బయట పెట్టు, లోపలే ఎవరెవరు నేస్తావే మేము వద్దంటలేం కదా.
దానికి తీర్పే ఇచ్చేస్తున్నారు. ఇక ఆ జైలుకి పోతారు, ఈ జైలుకి పోతారు అని చెప్పేసి
ఇటు ఏమవుతుంది? గదే అవుతుంది. చెర్లపల్లిలో చిప్పకూడు తినాల్సి వస్తుంది.
మీరే ముఖ్యమంత్రి, మీరే న్యాయస్థానాలు అవసరం లేదు, మీరే chief justice of Telangana state, అన్ని మీరే అయిపోతారా? ఇక రెస్పాన్సిబిలిటీ పొజిషన్లో ఉన్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి బాధ్యత చేపడుతున్న ముఖ్యమంత్రి గారు విచారణ జరుగుతున్న సమయంలో తీర్పునిస్తూ ఈ రకమైన మాటలు మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఈ యొక్క ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ప్రజలు అడుగుతా ఉన్నారు, ప్రజలు నిలదీస్తా ఉన్నారు. దీని పట్ల దృష్టి మళ్లించడానికి, అటెన్షన్ డైవర్ట్ చేయడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఇది ఒక ప్రయత్నం అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది, చాలా క్లారిటీగా అర్థమవుతా ఉంది. తప్పకుండా మీరు చేసుకోండి, ఏదైనా చేసుకోండి, మరి దాన్ని ఖచ్చితంగా దాన్ని ఎవరు ఆపడానికి వీల్లేదు, ఆపం కూడా మీరు చేసుకోండి అని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.